Hi boys and girls, మీరు ఎప్పుడు యంగ్ అట్ హార్ట్ ఉండాలని అలా అడ్రస్ చేశాను. ఓకే, రేపు క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా ఉసిరికి ఎంత ప్రాముఖ్యత ఉందో మీకు తెలుసు కదా. అది తులసి కళ్యాణం శ్రీ మహావిష్ణువు స్వరూపమైన ఉసిరితో చేస్తారని. అందుకని మన ఉసిరి చెట్టుని కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. చాలా బాగా కాయలు వచ్చాయి చూడండి. ఈ కార్తీక మాసంలో ఎవరైతే ఉసిరిని తింటారో, ఏ నరుడైనా ఉసిరికాయని తిన్న నరుడు నారాయణుడవుతాడు అని ప్రతీతి. కాబట్టి మీకు వీలైనంత వరకు ఎక్కడ దొరికినా మీరు కూడా తినండి. దీంతోనే దీపాలు పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. చాలా ప్రత్యేకమైనది ఈ మాసం దీనికి. నార్మల్గా కూడా కానీ మీరు రోజుకు ఒక ఎక్కడైనా దొరుకుతాయి కాబట్టి మార్కెట్లో ఒక 2-3 ఉసిరి తీసుకొని వచ్చి చిన్న పీసులు కోసేసి జ్యూస్ చేసుకొని కొంచెం లూక్ వామ్ వాటర్ వేసి జ్యూస్ ఆడండి. అది ప్రతిరోజు అంటే ఎంటీ స్టమక్ తోటి తీసుకున్నారనుకోండి, ఎవరైనా డయాబెటిక్ పేషెంట్స్ ఉంటే వాళ్ళకి చాలా బాగా కవర్ అవుతుంది, రికవరీ ఉంటుంది, అట్లీస్ట్ పెరగకుండా ఉంటుంది. ఇంకొకటి, it's a very good for weight reduction. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఒక 6 months try చేసి చూడండి, మీకే అమేజింగ్ డిఫరెన్స్ తెలిసిపోతుంది. ఎందుకంటే మీరు అందరూ బాగా హేల్ అండ్ హెల్దీగా ఉండాలని చెప్పేసి మీకు ఈరోజు ఇది చూపిస్తున్నది. ఉసిరి నార్మల్గా కూడా రోజుకొకటి దొరికితే తింటూ ఉండండి, ఎందుకంటే మంచి సిట్రస్ కాబట్టి ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది, బాగా హెల్దీగా ఉండగలుగుతాం. తింటూ ఉండండి. రేపు బాగా మొక్కోండి. ఆ తులసీమాత, శ్రీ మహావిష్ణువు మీకు మీ కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలని ప్రసాదించాలని, ఎప్పుడూ మీకు రక్షగా ఉండాలని ఆ దేవదేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. ఓం నమో నారాయణాయ నమః.